నేను ఓ చోట పరిచరీకెళ్ళా పరిచరీకెళ్ళి తెల్లవారుజాముకి చలి జ్వరం వచ్చింది భయంకరంగా నైటే కొంచెం అనుమానంగా ఉండి ఎందుకన్నా మంచిదని జ్వరం జ్వరం టాబ్లెట్ ఒకటి తీసుకొని పోయా తెల్లవారేసరికి బాగా చలి జ్వరం భయంకరంగా వచ్చింది ఇక దానికి తట్టుకోలేక ఒనుకుడికి ఆ జ్వరానికి తట్టుకోలేక తెల్లవారుజామునే ఏం తినకుండా పరగడుకునే ఆ జ్వరం బెళ్ళ వేసుకున్నా లేని ఆ జ్వరం బెళ్ళ వేసుకుంటే అది రియాక్ట్ అయింది ఆల్రెడీ బలహీనత దానికి తోడు అది వేసుకున్నాను అది ఎఫెక్ట్ అయింది నాకు అయ్యి తెల్లవారుజామున ఐదున్నరకి బస్సు ఎక్కా వద్దామని ఆ ఊరిలో తెల్లవారుజామున ఐదున్నరకి బస్సు ఉంటుంది అది ఎక్కి కూర్చున్నా జస్ట్ ఒక కిలోమీటర్ నర పోయింది బస్సు ఇకంతే గుటకబడట్ల గుటక ఎందుకు పడట్లేదంటే నవలక కింద లాలాజల ఉంటాయే నీళ్ళు ఉత్పత్తి అది ఆగిపోయింది నీళ్లు ఉత్పత్తి అయితే గొంతులో గుటకబడిద్ది ఆ ఉత్పత్తి లేదు మొత్తం డ్రై అయిపోయింది నాలుగు కింద అంటే నాలుగు పిడచగట్టకు వస్తుంది అంటారు కదా అట్లా వచ్చి కాళ్ళు చేతులు తేలిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చా వాస్తవంగా అది డేంజర్ కండిషన్ నాకు అర్థమవుతుంది ఎంతసేపు ఉంటామండి గుటకాయకుండా ఎప్పుడైనా ట్రై చేశారు మీరు సార్ ట్రై చేయండి కాసేపు ఎక్కడే కూర్చొని గుటకాయకుండా ట్రై చేయండి ఒకసారి గుటక గుటకాయ స్వాహా అయిపోతారన ఒకటేసారి నేను ఎంత ట్రై చేసినా గుటకబడట్లా మరి టెన్షన్ కాదు ఎవరికైనా నేను చాలా ఆవేదనలో ఉన్నాను అయిపోయిందా ఇంతవరకున్నా మన సేవ రబ్బా ఇది నీ చిత్తమా అదే నా నా అడ్రస్ వీళ్ళకి తెలియదు కదా ఈ బస్సులో వాళ్ళకి అడ్రస్ పేపర్ అన్న రాసి జేబులో పెట్టుకోవాల్సిందే ఎందుకంటే నేను ఆ సీట్లోనే చచ్చిపెట్ట అంత డేంజర్గా ఉంది అంటే అనుభవించిన వాడికి తెలిసి దొట్టోళ్ళకి తెలియదు కదా ఇప్పుడు మీ కొన్ని ప్రాణాంతకమైన బాధలు వచ్చినప్పుడు అది అనుభవించిన మీకు తెలుసు కానీ నాకు తెలియదుగా అన్నా అసలు ఎంత బాధపడ్డాను ఇందాక సాక్ష్యాలు చెప్పేటప్పుడు కొన్ని సాక్ష్యాలు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధలో కాబట్టి నేను అది ఫేస్ చేశాను కాబట్టి నాకు అర్థమైంది ఎవరితో మాట్లాడలేని పరిస్థితి గుటకబడని పరిస్థితి కాళ్ళు చేతులు కనీసం కదలలేని పరిస్థితి ఆ సీట్లో కూర్చున్నాక అట్టనే అయిపోతాం దేవా ఏసయ్యా నీకు స్తోత్రం నాయనా అది ఆదివారం ఆ ఊరు నుంచి పేటకొచ్చి వాక్యం చెప్పాలి ఇక్కడ ఓహో ఆదివారం మనకు మూడిందా స్తోత్రం నాయన నీకు వందనాలు అనుకొని ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తున్నాయి మరి ఆ స్థితిలో అయ్యే వస్తాయి ఈ గందరగోళలో నేనుండి ప్రభా స్తోత్రం ప్రభా అయ్యా అన్ని దేవుణ్ణి వేడుకుంటే మీరు నమ్మండి నమ్ముకోండి దేవుడు నాతో మాట్లాడాడు ఏమని మాట్లాడాడో తెలుసా తన మెల్లనైన స్వరంతో ఆయన స్థుతించు అన్నాడు నమ్మితే నమ్మండి లే తెలియదు నమ్ముతారా నేను అబద్ధని చెప్పను ఉన్న సంగతి నేను అనుభవించింది చెబుతున్నాను నేను అనుభవించాను స్థుతించు అంటే స్థుతించంటే ఏంది స్తోత్రం చెప్పాలని కాదు పాడు అంటున్నాడు ఆయన నువ్వు పాడి నన్ను మహిమపరచు అన్నాడు మామూలుగా మౌనంగా కూర్చుంటేనే గుటకబడట్లా పాట పాడినా స్థుతించినప్పుడు ఏమైంది ఆ ఉన్న తడి కాస్త ఆరిగిపోయి పోవటమేగా కానీ మీకు తెలుసా ఆయన అన్నాడని ఇంకా మళ్ళీ ఆలస్యం లేకుండా ఏ పాట ఎత్తుకుందానా తెలుసా ఆ దైవస్వరం విన్నాను నువ్వు పాడి స్థుతించు కీర్తించు అని తనను మహిమపరచమని దేవుడు పిలిచినప్పుడు నేను ఎత్తుకున్న పాట అమూల్యమైన రక్తము రక్తము

తెచ్చుకున్నానండి గుట కేసానా వేయలేదు నిమిత్తం లేకుండా పాట పాడినసే పాట వస్తుంది పాట ఆభిత అయిపోతారా అని చెప్పి నీకు ఆపట్ల వినేవాళ్ళు కొంతమందికి వెరీతనంగా ఉండొచ్చు అవిశ్వాసులకు ఎట్ట నాకెందుకు ఏడిశారు నా దేవుని కార్యాలు నేను ప్రాక్టికల్ గా అనుభవించిన నేను చెప్తున్నాను ఎవడో ఎగతాలు చేస్తే నాకెందుకు ఎవడో నాకు నాకెందుకు ఉన్న సంగతి ఇది అసలు నాకు ఆ రోజు జరిగిన సన్నివేశం ఎంత కామెడీగా ఉంటుందంటే నేను పరగడుపున బెళ్ళ ఇది నాకు ఎఫెక్ట్ అయింది అని అక్కడి నుంచి ఆ ఊరు నుంచి నరసరావుపేట వచ్చి నరసరావుపేటలో పొద్దున్నే అప్పుడే కాయలు పెట్టుకుంటున్నారు అమ్ముకునేవాళ్ళు అర్టికాయ బండి దగ్గరికి వెళ్ళా డబ్బులు ఇచ్చి అట్టికాయలు అయ్యా ఎందుకంటే ఖాళీ కడుపు ఉంటే ఎఫెక్ట్ అవుతుంది కాస్త ఏదన్నా బరువు వేసామనుకో కొంచెం నార్మల్ అయిద్దేమో అని తెలివి ఉపయోగించాం ఆడ ఐడియా అట్టికాయలు ఇచ్చాడు ముందు అక్కడ నుంచి హడావుడిగా నడుస్తా బస్ కాడికి పోవాలి మళ్ళీ చిలకూరుపేట బస్ ఎక్కాల ఆ ఆత్రంలో అరటిపండు ఓపెన్ చేసి ధనాధనా తిని మింగే మింగే బలవంతంగా ఆశ్చర్యం చెప్పిన పచ్చికాయలు ఇచ్చాడు అట్టికాయలు ఏమి ఇచ్చాడు పచ్చికాయలు ఇచ్చాడు పచ్చికాయలు ఎట్టుంటుంది అట్టిపళ్ళు పచ్చి అట్టిపళ్ళు తిన్నారా మీరు పచ్చి పచ్చిగా ఉన్న కాయలు తిన్నారా మాములుగా ఉన్న నాలుగు కూడా వస్తుంది ఉరే సైతానా ఇదేంది ఈ శోధన ఏంది ఇయ్య నాకేదో మూడు ఉంది తీయాలనుకొని అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ పోయి ఆ రైల్వే ట్రాక్ ఉంది ట్రాక్ యువతల సపోటా బండి ఉంటే ఆ బండికి అడిగిపోయా మళ్ళీ డబ్బులు తీసిచ్చి కాయలు తీసుకున్నా సపోటా కాయ గురికా వాడు పచ్చికాయలు ఇచ్చాడు ఎట్లా ఉందంటే అట్టికాయ బండి ఉండి దయ్యం శోధిస్తుంది సపోటా బండి కాయలు పచ్చి తిన్నారా మీరు పాలు ఉత్పత్తి అయ్యేది ఒక రకంగా నిజం అండి అప్పుడు ఇది మూడు నవహారం కాదా అది పచ్చిదే ఇక ఈ ఆకాయలు పడేసి ఈ సపోటాలు పడేసి పోయి ఎక్కా ఏందయ్యా నాకేంది ఇది పని కట్టుకుని దాడి జరుగుతున్నట్టుంది నా మీద అంటే మాట్లాడకుండా పాట పాడు అంటున్నాడు ఆయన ఆయన మళ్ళీ అదే సంబంధం పాడు పాడు ఇక మళ్ళీ ఎత్తుకున్న నరసరావుపేట బస్ ఎక్కి అక్కడ ఎత్తుకున్న ప్రతిఘోర పాపమును అడుగును మన నిలబడిన కార్యం నా దేవుని కార్యం సత్యం ఊరక్త ఊరక్త మహాపరిశుద్ధ స్థలములో చే

శబ్దం గట్టిగా హలలుయా ఆ మేన్ నా దేవునికి నిత్య స్థుతి కలుగునుగాక నా దేవునికి నిత్య స్తోత్ర ఆరాధన కలుగునుగాక ఆయన బలమైన నామం శక్తివంతమైన నామం నిత్యము మన నోట గాక ఆయన మహాత్యం అందరం చూచుదు గాక దూరి పేటకు వచ్చేంతవరకు మళ్ళా పాట ఆపల బాడీ కంట్రోల్లోనే ఉంది ప్రాణం బోలా అనుమానం ఇది నిజంగా జరిగిందని కానీ జరిగింది అంతసేపు ఎట్లా సాధ్యం అండి కానీ జరిగింది అడ్్రోడ్డు సెంటర్లో బస్సు దిగితే వాసు ఉంది అక్కడ వాసు వెళ్ళినట్టున్నాడు ఈరోజు ప్లే పరిచర్య వాసు నా ఫ్రెండ్ బస్సు దిగి చకా చకా నడుచుకుంటా అక్కడికి వచ్చి ఆ టీ స్టాల్ దిగిన కాసే నీళ్లు తాగటానికి ట్రై చేశా బుటకు పడట్లా నీళ్లు తాగుదామంటే పడట్లా గొంతులో చేయి పెట్టి కక్కోవడానికి ట్రై చేశా వాంగ్కింగ్ చేసుకోవడానికి ట్రై చేశా ఈ లోపు కళ్ళెత్తి చూస్తే మా అన్నయ్య వస్తున్నాడు మా అన్నయ్య వస్తున్నాడు చేస్తా నన్ను చూసి నా దగ్గరికి వచ్చారు మా అన్నయ్య మా అన్నయ్యతో పాటు అశోక్ వాళ్ళ నాన్న ఉన్నాడు అప్పుడు బతికే ఉన్నాడు సైకి చేశా పుట్టకపాడట్లేదు డేంజర్గా ఉంది నా కండిషన్ అంతం తీసుకుని అదే సైకిల్ మీద ఎక్కించుకొని వెళ్ళారు ఆసుపత్రికి తీసుకెళ్ళారు డాక్టర్ జీ రంగారావు ఆసుపత్రి లోపలి తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి పోవాలా డైరెక్ట్ గదిలోకి వెళ్ళి పండుకున్నాం పండుకొని బాటిల్ ఒకటి పెట్టమని అడిగా ఒక తల్లి ఉంది పెద్ద తల్లి ఆమె మంచి భక్తి కలిగింది ఏసై బిడ్డాము ఆ దగ్గరికి వచ్చి నాకు ఆ సెలైన్ బాటిల్ పెట్టి నీకేమై నీకేమైతే జీవంగల దేవుడి నీకు తోడై ఉన్నాడు నీకు తోడై ఉన్నాడు కన్నీళ్లతో చెప్పాను ఈ రోజు నన్ను ఆశ్చర్యంగా కాపాడాడు మా ఆయన ఇలా జరిగింది దాదాపు ఇన్ని కిలోమీటర్ల దూరం నేను గుటక వేయకుండా వచ్చాను మాది ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అంటే అని చెబుతుంది ఆయన ఆశ్చర్యకరుడు ఆయన ఆశ్చర్యకరుడు నీకు తోడై ఉన్నాడు నీకేం కాదయ్యా అని బాటిల్ పెట్టి ప్రార్థన చేసి వెళ్ళింది సగం ఎక్కింది బండి లైన్లోకి వచ్చింది సగం ఎక్కింది బండి లైన్లోకి వచ్చింది ఆమెని పిలిచాను వా అన్నాను అయ్యా అనుకుంటూ వచ్చింది ఆ తల్లి ఇంక సార్ తీసేయన్నా సగమేనయ్యా ఎక్కింది అన్నీ సాలు ఇప్పటికీ ఎక్కువైపోయింది తీ అన్నాను ఎందుకు తెలుసా అదివారు నా ఆత్మీయ బిడ్డలు నా కోసం ఎదురు చూస్తారు మా వాక్యం టైం అవుతుంది ఇప్పటిదాకా కనపడకపోయినా కనీసం వాక్యం నాలుగు మొక్కలు అందిస్తే సంతోషపడతారు నా బిడ్డలు ఎంతో ఆస్తి వస్తారు నన్ను కలుసుకోవాలని వస్తారు చూడండి మీకేమో లెక్క ఉండదు నేనంటే చూడండి అసలు చూడండి మరి ఆ స్థితిలో ఉండి కూడా నేను ఎవరు మీ గురించి ఆలోచించేటట్టు చేశాడు ఆయన నా బిడ్డలు వస్తారు ఆత్మీయ బిడ్డలు వస్తారు ఆదివారం రోజు ఒక్కరోజే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది అన్నప్పుడు వాళ్ళు రాలేరు వాళ్ళ కళ్ళు నా కోసం వెతుకుతాయి అన్నడు అన్నేడని నేను వెళ్ళాలి వాక్యం సమయమా ఇది ఇంకా చాలు తీసేయమని తీసేసి వచ్చా వచ్చి బలిపీఠ మీద ఎక్కితే ఆ రోజు నేను మళ్ళీ బలిపీఠ మీద ఎక్కి నిలబడి వాక్యం చూతానని పొరపాటును కూడా నాకు నమ్మకం లేదు కేవలం దేవుని అందే నిరీక్షణ కేస్తే ఆయన ఏదన్నా బతికించి నన్ను చేర్చాలి ఇంటికి తప్పించి నాకు ఛాన్స్ లేదన్నది పక్క కానీ అలాంటి ఘట్టంలో నన్ను సేవ్ చేయడానికి దేవుడు వాడినటువంటి విషయం ఏంటంటే నువ్వు ఆరాధించు అన్నాడు ఆయన ఓపిక ఉండొద్దు అంటాయా ఒంటది ఆరాధించవాయ్ ఓపిక వచ్చింది బాగలేదయ్యా ఉన్న కాడికి ఆరాధించవాయి బాగుపడతావు శక్తి లేదా ఆ శక్తి ఇవ్వటానికి ఆరాధించవాయి శక్తి వచ్చింది అలాగే వచ్చి అలాగే ప్రభు నా దేవుడు చేసిన కార్యం అండి చెప్పండి ఇప్పుడు ఆరాధనలో ఆయనను పాడి సన్నుతించి కీర్తించి మయమపరచట్లో శక్తి లేదా ఎవడా అన్న వెదవన్నారా వెదవా అనాలనిపించింది నాకు కానీ నేను అనకూడదు కదా అట్లా అందుకని అనును దేవునికి స్తోత్రం హలో లూయా దేవుని ఆరాధించాలండి ఆయన్ని సన్నుతించాలి అంతటా నివసించు ఆరాధన నీకే మా యొక్క

స్థుతించుట ద్వారా ఒక దుర్గం స్థాపించబడుతుంది దానిలో మనం ప్రొటెక్ట్ చేయబడతాం చేయబడతాం భద్రపరచబడతాం ఇది మొదటి సంగతి మొదటి సంగతి శత్రువులు నీ మీద కుట్రబని నిన్ను నాశనం చేయగోరిన వారిని దేవుడు అణచివేస్తాడు వాళ్ళ ప్రయత్నాలన్నీ నాశనం అయ్యేటట్టు ఆయన చేస్తాడు ఇది రెండవ సంగతి ఒకటి నీవు స్థుతించే స్థుతి ఆరాధన దేవుని మయమపరిచే స్థుతి ఆగము నీకే ఒక రక్షణ దుర్గం అవుతుంది మరి అలాగా నీకు రక్షణ దుర్గం ఏర్పడితే మరి వాడు నిన్ను అటాక్ చేయాలంటే ఎట్లా నీ మీరు దాడి చేయాలంటే ఎట్లా కష్టం కదా అందుకని నువ్వు స్థుతించకుండా వాడు నిన్ను అడ్డగిస్తుంటాడు నువ్వు ఆరాధించకుండా వాడు నిన్ను అడ్డగిస్తుంటాడు అది బోధల ద్వారా కావచ్చు కొంతమంది మాటల ద్వారా వెటకాల ద్వారా వెటకారాల ద్వారా కావచ్చు లేదా కొంతమంది ఫీలింగ్స్ ద్వారా సిగ్గులు అని చెప్పి ఏదో కొంతమంది ఫీలింగ్స్ ఉంటాయి వాటి ద్వారా కూడా వాడు నిన్ను స్థుతించకుండా అడ్డగిస్తాడు అడ్డగిస్తే నువ్వే నష్టపోతావు నా ప్రేరణకు లొంగు వాకు పరిశుద్ధాత్మ ఎప్పుడు కూడా స్థుతిని కోరుకుంటాడు స్థుతించమని నిన్ను ప్రోత్సహిస్తుంటాడు ఆరాధించమని నిన్ను రేపుతా ఉంటాడు గుర్తుపెట్టుకొని ఇది వాడుక చేసుకోండి అలవాటు చేసుకోండి ఎప్పుడు స్థుతించటం స్తోత్రించటం ఎప్పుడు మన నోట స్తోత్రధ్వానాలు ఉండటం అనేది మంచి అలవాటు కొంతమందిని చూస్తాను భక్తి పనులుని వాళ్ళు ఎప్పుడు చూసినా సరే స్తోత్రం ప్రభు అయ్యా నీకు ఉన్న నాలు అయ్యా అనుకుంటే దేవుని సన్నతించుకుంటూ పనులు చేసుకుంటుంటారు దేవుణ్ణి సన్నతించుకుంటే పనులు చేసుకుంటుంటారు అది మంచి అలవాటు చెత్త మాటలు మాట్లాడుకోవటం చెత్త తలంపులు మాట్లాడుకోవటం కన్నా దేవుణ్ణి స్తుతించటం గొప్పది కదా కాబట్టి స్థుతించడం ద్వారా మనం ఆయన దుర్గమై మనల్ని భద్రపరుస్తాడు మన స్థుతుల మూలమున దుర్గమును స్థాపిస్తాడు రెండవది మన మీద కుట్ర చేసే వాళ్ళకి విసుగుబుట్టి వాళ్ళ ప్రయత్నాలు మానుకునేటట్టు ఆయన చేస్తాడు అవి వాళ్ళకే ఎఫెక్ట్ అయ్యేటట్టు ఆయన చేయగలడు రెండు మూడవది ఆరాధనలో శక్తి విడుదలవుతుంది అది మనల్ని స్వస్థపరుస్తుంది